మహిళా సంఘాల అభ్యున్నతి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఎంపీడీఓ గణేష్ రెడ్డి అన్నారు. అర్హులైన మహిళలను మహిళా సంఘాల్లో చేర్పించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో వివోఏలకు మహిళా సంఘాల అభివృద్ధిపై అవగాహన కల్పించారు. గ్రామాల్లో మహిళా సంఘాల్లో ప్రతి మహిళను చేర్పించే విధంగా చూడాలన్నారు. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం లోన్లు ఇస్తుందని ఆయన చెప్పారు. వ్యాపారం చేసుకోవటానికి సైతం ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని గణేష్ రెడ్డి తెలిపారు.
జూట్ బ్యాగ్స్ తయారు చేసిన రకరకాల అల్లికలకు సంబంధించి ఏమైనా సరే మన ఊర్లో తయారు చేసేటివన్నీ కూడా అక్కడ అమ్ముకోవడానికి వీలుంటుంది అనమాట. అట్లాంటి అవకాశము ప్రభుత్వం రాగానే ఇంకా ఆరు నెలలు అయిపోతుంది అది పెట్టేసి మన మన వాళ్ళందరూ కూడా పోయి చూసొచ్చి మన అందుకోసమనే ప్రతి మహిళ కూడా ప్రతి మహిళ కూడా మన సంఘాల్లో సభ్యులుగా చేరాలి. అర్హులైన ప్రతి పద్దెనిమిది నుంచి యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరినీ కూడా సంఘాల్లో చేర్పించాలి. వాళ్ళకి బ్యాంకు లోన్లు ఇప్పించాలి. వాళ్ళకి రకరకాల ఏదైనా వస్తువు తయారు చేస్తాను కూడా తయారు చేయించడానికి మనం లోన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఈ లోన్ తీసుకొని మళ్ళీ ఏమైనా అయితే ఎట్లా అంటే బీమా కూడా ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది కదా. సభ్యురాలు కనుక చనిపోతే ఆమె ఎంత అయితే కట్టాల్సిందో అదంతా కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వర్తిస్తుంది. దానికి సంబంధించిన అమౌంట్ ఒక్క రూపాయి కూడా మనం చెల్లించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ.